అబ్బో డెకరేషన్ అది అలవాటు పడండి రేపొడి నుంచి మనం వర్కింగ్ ప్లేస్ ఇదే కొడుకుని ఆ ముఖం మాచిరాజు అడితే చెప్తాం ఆడ చెంచాగా కాదు సార్ సారీ సార్ మాచిరాజు అంటే రబర్ స్టార్ కృష్ణరాజు అతను అనుకున్నాను మీరేం సార్ ఇంత సిటీని గడగడలాడించేస్తున్నారు సరే సరే వాటిని ఎందుకు కొట్టావు

వాడిని కొట్టావు సరే నాకెందుకు ఫోన్ కొట్టావు ఇప్పుడు పాయింట్ వచ్చారు సిటీలోకి ఎంటర్ అవగానే మీ గురించి ఆ నర్సింగ్ గురించి ఎంక్వైరీ చేసా మీకంటే నర్సింగే పవర్ఫుల్ అని బయట టాక్ నాలంటే అవసరం మీకుంటున్నా గెస్ట్ చేసా అందుకే ఫోన్ కొట్టా నీలాంటి బేవార్స్ గా అన్న గ్యాంగ్ లో చేర్చుకుంటాడు అనుకున్నావా నీలాంటి లఫూడ్ గా చేరినప్పుడు నేను చేయటంలో తప్పే ఉంది వద్దు దీంతోనే కోసేయగలం ఎక్కువ చేస్తున్నావు బాబీ నో నో అగో అగో కంట్రోల్ కంట్రోల్ ప్లానింగ్ నీ స్ట్రాటజీ నీ గ్యాసింగ్ అన్నీ బాగున్నాయి కానీ ఒక్క విషయంలో తప్పు చేశాడు ఏటో నిన్ను నా గ్యాంగ్ లో కన్నా చంపడంలోనే నాకు ఎక్కువ అడ్వాంటేజ్ ఎలాగో చెప్తా నర్సింగ్ గారు దుగ్గలు సపోర్ట్ తో రెచ్చిపోతున్నాడు ఇప్పుడు నిన్ను చంపి నేను దుగ్గలకి దగ్గర అవుతా ఈ ఛాన్స్ ని ఎలా వదులుకుంటాను దుగల్ సాహ్ నేను మాచారాజునే నాకు దుక్కులు చేశాను నేను చేసిన తప్పు దిద్దుకోవడానికి దుగల్ సాబ్ సిటీలో మీ పనులు చేయడానికి ఆ నర్సింగ్ ఉన్నాడు మరి నా పవర్ కూడా మీకు తెలియాలి కదా అందుకే మీ అబ్బాయిని కొట్టిన డాన్స్ నేను పట్టుకున్నాను అదే కానీ దూట్లు దూట్లు వచ్చేసాయి చంపై సాలే కానీ నీకెంత కావాలంటే అర్థం అయిపోయాడు ఈ రోజు నుంచి నువ్వు కూడా నా మనిషివే నీకు ఏం కావాలన్నా అడుగు ఈ మాట చాలా దుగ్గలు సాబ్ నాకు ఈ రోజు నుండి నన్ను కూడా నీ మనిషి అనుకుంటే చాలు వీడి చావు నా గిఫ్ట్ కచరా హటావ్ ఈ ట్విస్ట్ ఏంటండి ఇంతకాలం నా గ్యాంగ్ లో ఉంటూ వాడి కోసం పనిచేస్తున్నా వీటిని తప్పించా దుగ్గల దృష్టిలో డాన్స్ చంపి దోస్త ఇప్పుడు నిన్ను వాడి ఆ నర్సింగ్ ని దోస్త అంటే మీ గ్యాంగ్ లో చేసుకున్నట్టేగా చేర్చుకున్నట్టే ఈ రోజు నుండి కొంతకాలం నువ్వు డాన్ సీనువి కాదు ఉత్త సీనువి మాత్రం నేను ఒప్పుకోను మీ గ్యాంగ్ లో చేసుకోపోయినా పర్వాలేదు పేరు మార్చుకునే సమస్య లేదు నీకు పొజిషన్ కావాలా పేరు కావాలా రెండు కావాలి రెండు పొజిషన్ కావాలంటే కొంతకాలం నువ్వు పేరుని సాక్రిఫైస్ చేయాలి కూర్చుకోవాలి ఓకే ఓకే అడ్జస్ట్ అయిపోతాం ఏం కావాల మీ కలియుడు కావాలి ఎందుకు దాని మీద డీ రాసింది డీ అంటే పైప్ కూడా కావాలి అందులో డీ లేదు నేను రాసుకుంటాను ఏదో బెత్తన మోకాలు వేసుకొని పదండే నువ్వేంటన్నా ఆడిని చూస్తే జాదుగాళ్ళు ఉన్నాడు వాడు మరగాంగలు ఎందుకు రే మీరందరూ లక్షల కోసం పని చేస్తే వాడు లక్ష్యం కోసం పని చేస్తాడు వాడి ఊపిరిలో కూడా లక్ష్యం కనిపిస్తుంది చూడండి చూడా ఇంకా బచ్చగాని చేతిలో ఓడిపోడు సమగునాథరా మన చేతికి జిక్కాల్సిన డాన్స్ సీన్ గాడు వాళ్ళ చేతికి చిక్కినప్పుడే సగం చచ్చినాం మన చేతిలో రావాల్సిన వాళ్ళు చంపారు వాడు నాకే బక్కి కొట్టి దుగ్గల సాబ్ కి దగ్గర అయిపోయింది మనందరినీ తూతెమ్మలగాలని చేసింది దుగ్గల్ సాబ్ దగ్గర పోయిన మన ఇజ్జత్ మళ్ళీ తిరిగి రావాలంటే మాచి రాజుగాడు ఇంతగానం హుషారు ఎట్లా అయిందో మీరు కనిపెట్టు నీ పాస్పోర్ట్ టికెట్ రేపు నువ్వు జర్మనీ వెళ్తున్నావు జర్మనీయా నువ్వు సూపర్ బాసో ఫస్ట్ వర్క్ ఇంటర్నేషనలా అక్కడ ఏం చేయాలి స్మగ్లింగ్ కిడ్నాప్ మర్డరా ఎందుకైనా రెడీ బాస్ అవేవే కాదు మరి లవ్ చేయాలి ఇదే బిట్టింగ్ అండి అవును నర్సింగ్ గడి చెల్లి జర్మనీలో చదువుతుంది తనంటే వాడికి ప్రాణం వాడికన్నా ఎక్కువగా వాడు తన చెల్లినే ప్రేమిస్తాడు ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించాలి నువ్వు అంటే పిచ్చకెళ్ళ చేయాలి దాంతో ఆ నర్సింగ్ గడికి పిచ్చక్కాలి డా లవ్ చేయటం ఏంటి నేను చేయను డాన్ అవ్వడానికి ఏదైనా చేస్తాను ఆఫ్టర్ ఆల్ లవ్ చేయలేవా అన్ని క్వాలిటీలో ఉన్నవాడే డాన్ అవుతాడు హిస్టరీ లో డాన్ లవ్ చేయడం ఎక్కడ లేదండి ఎందుకు లేదు దౌద్ మందాకి నేని అబుసలిం మోనికని ప్రేమించలేదా వీడేంటి ప్రతిసారి పైకి చూస్తున్నాడు అయితే నాకు ఓకే కాకపోతే నాకు ఇంకో టికెట్ కావాలి ఎందుకు డాన్ ఇప్పుడు సింగిల్ గా వెళ్తాం కంపెనీ ఉండాలి బాబీ అదేంటో చూడు అమ్మాయి డీటెయిల్స్ అన్ని బాబీ గడికి తెలుసు వీడే వచ్చి చూపిస్తాడు ఓకే అదా అదేంటి బా ఆ నర్సింగ్ గారి చెల్లెని లవ్ చేయడానికి ఈడే దొరికాడు నీకు మొన్న టీవీలో చూడలేదా అమ్మాయిలో వాడికున్న క్రేజ్ అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది నేనిచ్చే ఈ స్ట్రోక్ కి నర్సింగ్ గడు పిచ్చోడు అవడం ఖాయం బోర్డింగ్ పాసులు రండి ఈడు మోడమోహం మధ్యలో ఈడెం తీరా జ్యోతిక సెత్తప్ప ఈడే మరి ఆమె చూపించేది పద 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 అమ్మాయి ఏంట్రా అవును మనం వెళ్తున్న హాలిడే కాదు ఆపరేషన్ మీద ఇప్పుడు నాకు అర్థమైందిరా పోతూ పోతూ నువ్వు ఒక్కడే పోకుండా నన్ను కూడా తీసుకెళ్తానని ఫ్రెండ్షిప్ అంటే అంతే కదరా ఇదే ఆ నరసింగడి గడ్ చదివే కాలేజ్ కాలేజీ లో ఉంటే రేంజ్ లో ఉంటుందో జ్యోతిక సిత్తప్ప ఈ కాలేజీ కట్టించింది నాకు మరి ఏం తెలుసురా అట్ట చిరాగ్గా చూడకరా మెజలు అప్పుడప్పుడు నర్సింగ్ గడి వైట్ బ్యాగ్ అవును నర్సింగ్ గారి చెల్లి అంటే యావరేజ్ అనుకోను సూపర్ అది బాబాయ్ ఇక్కడ ఫిగర్స్ సూపర్గా ఉన్నారా ఇండియా రెండు ఐ లవ్ యు అన్న దగ్గర చేరినంత ఈజీని పడేయడం ఓటీ లేకుండా గెలవటం ఈ డాన్స్ నీకు అస్సలు ఇష్టం ఉండదు హైదరాబాద్ లో అమ్మాయిలు పడగొట్టడానికి ఆస్తులు సరిపోవట్లేదు మరి కంచెం పడగొట్టాలంటే బులంత ఖర్చు అవుతుంది ఏంటిది గోల్డ్ కార్డ్ ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు చాలా మంచి పని జరగకపోతే డబుల్ వసూలు చేస్తానన్నాడు అమ్మా మా దగ్గర ఉంది వసూలు చేయడానికి టూల్ కట్టా ప్రాణాలు ఉన్నాయిగా ఊరే బాబిగా నువ్వు ఇంత నెగిటివ్ గా ఎలా పుట్టేవరా చిన్నప్పటి నుంచి అంతే నేను చూస్తుంటే కొలబొట్టాలనిపిస్తుంది అనిపిస్తుంది అర్జెంట్గా ఇండియా తప్పే ఏదో ఫేస్ అంబాజీ పేరు మొక్క నువ్వు వెళ్తా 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 కానీ వెళ్లే ముందు ఒకటి గుర్తించుకో ఏటో అది అమ్మాయి చదువు పూర్తి చేసుకుని పదిహేను రోజులు ఇండియా వెళ్ళిపోతుంది మీరు ఏం చేసినా ఈ పదిహేను రోజులే జాగ్రత్త మరి మా తెలుసు సత్రకే యాదవ్ అని ఒరే రామ్స్ ఆడేవాడు నువ్వేనా రామారావా ఈ రోజు నుంచి పేర్లు గెటప్స్ చేంజ్ దేని గేగటం దాని గోకటం ఫ్యాంటాస్టిక్ బేబ్స్ సైకాలజీలో నైన్టీ వచ్చిన ఫస్ట్ ఇండియన్ వినువే హౌ ఇస్ పాసిబుల్ మీరందరూ బుక్స్ చదివారు నేను మనిషిని చదివాను అంతే నిన్నెవరైనా ఫూల్ ఫూల్ని చేయడం ఇంపాసిబుల్ బేబ్స్ ఇంత మంచి డ్రెస్ చేస్తారు ఎప్పుడు అనుకోలేదు బాబా స్టైల్ స్టైల్ నీకు ఇంత పొడిగి ఇచ్చేస్తారా ఏంట్రాది ఆస్కరా గుంటలు ఇక్కడే ఉన్నాయి సో రామ్ సోడ్ యాక్చువల్లీ ఫ్రాంక్ టు చల్యూ మళ్ళీ సోతున్నాయి లేదా సోట్లేదు మరికి లేట్ ఎందుకు మొదలెట్టు నటనా ఇదే నీ ఫైనల్ డెస్టినేషన్ డెసిషన్ వన్ కాపచ్చినో నువ్వు ఐ లవ్ చెప్పకపోతే అమ్మాయి చచ్చిపోతానంటరా చచ్చినా చేయనరా పోనీ ఇప్పుడు ఐ లవ్ చెప్పరా అమ్మాయి బతుకుతుంది అరే లవ్ చేయగానే ఐ లవ్ ఎలా చెప్పంటావు అయితే ఇప్పుడు లవ్ చేయి ఇప్పుడు పడితే పెట్టడం లంచ్ కాదు లవ్ రా ఇడియట్ యు మీన్ మజర్ మోజు ఎగ్జాక్ట్లీ స్టూపిడ్ ఆండ్రియా ఐ యామ్ సారీ ఐ కాంట్ సేవ్ యు వన్ బియర్ దట్స్ డిఫరెంట్ యా చూసావా ఫస్ట్ టైం ఒక అమ్మాయి ఐ లవ్ యు చెప్తే రిజెక్ట్ చేస్తున్న మగాన్ని చూస్తున్నాడు బుల్షిట్ కావాలనే మన ముందు షో ఆఫ్ చేస్తున్నాడు మీలాంటి బుర్ర లేని వాళ్ళు అది నిజమని నమ్మి పడిపోతారు సైకాలజీ రిమెంబర్ ఇట్స్ జస్ట్ You are Mr. Sino. Yes, officer. She was about to jump off the bridge, try to commit suicide. She says you are the reason. Can you come to the station? Station? But why? What is my crime? She wants me to love her? I said, I, I cannot. Is it a crime? Love? I love him. I can live without him. Please help me. Please. Oh, sorry, Mr. Sinu. It was big misunderstanding. Uh -huh. uh, yeah, sorry. Uh, it's okay, officer. It's <clears> okay. <throat> okay. <clears throat> sorry for the trouble. Come on, let's go. Uh, it's okay. <laughs> That's okay, yeah. Sino.

అంటే ఎన్ని వేలో ఎంత మేర ఐడియా

వాడికి నాలాంటి పాటికి తల పడే చూద్దాం అతన్ని నాతో ఛాలెంజ్ చేస్తున్నావా ఆల్రెడీ చేసేసాను Together you'll be just fine. Throw your hands up in the air and say, Come on, party with us now! Wow, mind blowing, fantastic raps! Yeah. అటమే ఫ్రేమ్ లోకి వచ్చేస్తారు చూడు ఇక్కడ ఇక్కాదరా ఎడియా అక్కడ వెళ్ళో ఇదిగా ఇల్ల సెంటర్ లో దొబ్బించుకపోతే అలా సైడ్ లో దొబ్బించుకొచ్చేత ఓ రాదు కదా నో సెంటర్ సైడ్ దొబ్బి దొబ్బి ఓకే సార్ ఓకే టఫ్ అండ్ జపన్ హలో యా యు ఐ'మ్ సూపర్ ఫ్యాంటాస్టిక్ ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్ ఫ్రమ్ ఇండియా తెలుగులో చెప్పండి తెలుగు ఇక్కడ ఒక మ్యాగ్జిన్ కవర్ పేజ్ షూట్ చేయడానికి వచ్చాం మాకు ఒక అందమైన ట్రెడిషనల్ అమ్మాయి కావాలి మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే చెప్తారా అంటే మా ఫ్రెండ్ అందంగా లేదా హలో అందం అంటే చూడాలి చూడాలి అనిపించాలి తప్ప చూసేసాం చూసేసాం అనిపించకూడదు మాకు కావాల్సింది ఇండియన్ ట్రెడిషనల్ బ్యూటీ పోల్ డాన్సర్ కాదు హలో హలో హోల్డ్ హోల్డ్ వన్ సెకండ్ Mr. Sinu, yeah, I'm in love with you. Will you marry me, please, Sinu? Oh, Whoa. not again! I'm sorry, Carla. Rams, ah, handle Jada! Uh, you handle me. Rams, Carla, uh, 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 you come. I'll give my kaya. Yeah, uh, Karuna, ah, pole dancer. <laughs> Bullshit. మీ ఫ్రెండ్ బాగా హర్ట్ అయినట్టుంది అవదా నేను కూడా అయ్యాను ఆవిడ అంటే అర్థం ఉంది ఇంత అందంగా మీరు ఫీల్ అవుట్ అయ్యండి షీస్ వెరీ బ్యూటిఫుల్ ఈ మన కవర్ పేజ్ మీద వేసుకుందాం ఈ కవర్ పేజ్ మీద ఉంటే ఆ మ్యాగ్జిన్ మూసుకోవాల్సిందే ఎక్స్క్యూజ్ మీ వట్ యు మీన్ అవునండి మీరు కవర్ పేజ్ మీద ఉంటే బుద్ధుడు ఎవరైనా లోపలికి వెళ్తాడా వట్ యు సే రామ్స్ కవర్ చిచ్చేసి ఎక్కడికో వెళ్ళిపోతాడు షీఈస్ కవర్ బ్యూటీ రామ్స్ కంట్రోల్ మీరు నన్ను మరీ ఎక్కువ పొగడిస్తున్నారు సారీ అండి అది నా వీక్నెస్ అందరం నేను పొగడకుండా ఉండలేను ప్రియా ఏంటి నీ ఫ్రెండ్ ఏంటో ఓ తెగిపోతుంది ఎవండి రేపు మార్నింగ్ షార్ప్ టెన్ ఓ క్లాక్ ట్రెడిషనల్ బ్యూటీ వాటర్ ఫ్రంట్ నువ్వు వెళ్ళే రూట్ నాకు అర్థం కావట్లేదురా అరే రామారావా నేను వెళ్తున్న రూట్ ని ఫింగరింగ్ అంటారు నేను గెలికిన గెలుకుడికి గెలికెలు గెలికెలు కొడేసుకుంటది ఏంటిది గుంట లో లేదు అందుకే లేనా లేవు వాట్ ఐ మీన్ ఆఫ్ కోర్స్ యు ఆర్ ఎ బ్యూటిఫుల్ గర్ బట్ వై మరి ఎందుకు వండన అలా అన్నారు పాడదో టైప్ నీకు తెలుసు కదా అయినా నువ్వు ట్రెడిషనల్ డ్రెస్ లో ఇంకా అందంగా ఉంటావే ఆఫ్ కోర్స్ అంటే ఏంటి నీ ఉద్దేశం వాన్ని ఇంప్రెస్ చేయడానికి నే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలా అరే ఇప్పుడు కాదు రేపు రేపు నేవ సో యు లాస్ట్ ద బెట్ తక్కులో బెట్ పోతే పోను ఏయ్ బోకాస్ దాంతో అనాశంగా గొడవ పెట్టుకున్నావు గ్యారంటీ గా రాదు శవాల మీద డబ్బు వసూలు చేస్తాడు వాడికి చిల్పే జోటికి వచ్చే తప్ప ఇంత తాపిక కూర్చున్నావు బి పాజిటివ్ అన్నాడు రా బిగ్ బి వచ్చేస్తుంది ఎక్స్క్యూజ్ మీ కెన్ ఐ రిమూవ్ దిస్ నాట్ నౌ ఆఫ్టర్ 6 ఐ యు గో దేర్ సిట్ దేర్ ఓకే ఇదేంట్రా మార్ తిప్పేసారండి ఈ ఊళ్ళో కప్పకొని ఇష్టపడరా రావరావా అవునరా వచ్చేదాం చెప్పు ఎలా వస్తురా ఒరేయ్ క్యారమ్స్ లో కటికాయను మంది అవ్వాలంటే వైట్ లో వేయాలి నేను ఆల్రెడీ వైట్ ను గోక్యా ఆ రెడ్ ని వేసుకొచ్చేస్తుంది ఈ గోగుడు అంటే నాకే అర్థం కావట్లేదురా రోజుకి పది సార్లు మాత్రం కాడు గీకాల్సి వస్తుంది ఏదైనా తేడా వచ్చినా నీకు నాకు కాయ కచోరి అది రాదు అరే చెన్న హల్వా నువ్వు బాగున్నాడు కదరా నట్టి ఒప్పుకుంటూ వచ్చేస్తుంది

నేను ఈ అగ్రిమెంట్ మీద సైన్ చేయడానికో నేను ఇంప్రెస్ చేయడానికో ఈ సారీ కట్టుకు రాలేదు నేను ఏంటో ప్రూవ్ చేయడానికి వచ్చాను చేశాను నాకు తెలుసు మీరు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టని ఎరా నేను చెప్పాను ఆ చెప్పాను మంచి ఆ చెప్పారు కదా గుర్తుపెట్టడం కొంచెం కష్టం ముందే ఎలా తెలుసు ఎక్స్పీరియన్స్ అండి నాతో కలిసి పనిచేస్తే ఎక్కడ లెవెల్ లో పడిపోతారని భయం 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 నేనా నీతో ఇంపాసిబుల్ ఫస్ట్ డే అందరూ ఇలాగే అంటారు సెకండ్ డే ఫ్రెండ్షిప్ అంటారు థర్డ్ డే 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 క్లోజ్ ఫ్రెండ్ ఫ్రెండ్ అంటారు అంటారు బాయ్ ఫిఫ్త్ లివింగ్ టుగెదర్ ఎవర్ ఇలా ఇలా చూడలేదు వన్ వీక్ లో టూ అయి లవ్ పడి కొట్టేసుకుంటారు మరి పెట్టచ్చు కదా కరెక్ట్ కింద పెట్టండి హే ఫైవ్ మన కాంట్రాక్ట్ వన్ వీక్ ఈ వన్ వీక్ లో నువ్వు ఐ లవ్ యూ చెప్పకూడదని కండిషన్ నెంబర్ టెన్ అది చదివి సంతకోపెట్టు అక్కర్లేదు నేనేంటో నాకు తెలుసు ఈ వన్ వీక్ లో నీకు కూడా తెలుస్తుంది హలో బేబీ ఇందాక వచ్చి డబ్బులు తీసుకుంది నీలాగే రిచ్ పై కంట్రోల్ తప్పింది సో కంట్రోల్ యువర్ ఫీలింగ్స్ మ్యూజిక్ ఆన్ అయింది తయ పనింటి అత్య జాబితగా